అవును, ఇటువరకే రోడ్డు, అప్పుడు రోడ్డు రోడ్డు రెండు వేల
మూడు లక్షలు ఇచ్చినారన్న, త్రీ ట్వంటీ ఈరోజు హైయెస్ట్.
ఇది యాక్చువల్గా ఇదల్లా ఇదంతా ఇది పార్క్, అప్పుడు కనపడేది పార్కు. అందరికి ఎలక్షన్ కూడా ఇట్లా అయిపోయింది. ఒప్పుకున్నాడు కాబట్టి
ఏంది ఇంతవరకు దాన్ని చేయనే చేయలేదు సార్. ఇప్పుడు మీదే మీ ప్రభుత్వంలోనే ఇప్పుడు చేయండి సార్ మీరు.
ఆయన టీడీ ప్రభుత్వం అని చెప్పు.
నేను చెప్తాను, నేను చెప్తాను.
తెలుగుదేశం ప్రభుత్వం.
వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉండే టైంలో రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, భూమా బ్రహ్మానందరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆ టైంలో ఇక్కడ వర్కులు స్టార్ట్ కావడం జరిగింది. అప్పుడు లాస్ట్ మూమెంట్లో ఆ రోజు ఎలక్షన్ కూడా వస్తాయనగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు వచ్చి ఆ రోజు ఇది ఓపెనింగ్ చేసిపోయారు. అప్పటి నుండి ఆగిపోయిన పని ఇంతవరకు కూడా కాలేదు. అప్పుడు దృష్టిలో ఆలోచించుకొని అప్పట్లో ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ టైంలో ఇక్కడ ప్రజల దృష్టిలో ఆలోచించుకొని ఈ ఏరియాకు నీళ్ళ ట్యాంక్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కట్టడం వలన royal compound, Hanif Nagar, Shyam Nagar, Devanagar, V C colony వరకు కూడా ఈ ట్యాంకీ వాటర్ పనిచేస్తాయనే ఉద్దేశంతో ఆ రోజు పెట్టడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి కూడా ఇంతవరకు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. ఐదు సంవత్సరాల్లో ఒక్క చెట్టు విగిన పాపం కూడా లేదు ఇక్కడ. కనీసం ఇంత ఇంత ప్రాజెక్ట్, ఇంత డబ్బులు ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్ట్, ఇంత ప్రాజెక్ట్ నిలబడిపోతే కనీసం ప్రజలకు ఉపయోగపడేది కూడా పని చేయలేకపోయారంటే నా వైసీపీ ప్రభుత్వం ఎంతవరకు పనిచేసింది అనేది కూడా అది వాళ్ళ కృతజ్ఞతగా వదిలేయాలి మనము. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మన ఎన్ఎండి ఫరూక్ గారు గెలిచారు, మంత్రి అయినారు కాబట్టి ఈరోజు మనకు పైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అందరూ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అలాంటి టైంలో మనం పనులు జరపాలనే ఉద్దేశంతోనే మన ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రి గారు చెప్పడం జరిగింది. చెప్తే ఖచ్చితంగా దాన్ని పరిశీలిద్దాం కొండారెడ్డి చేద్దాం అన్నాడు. అందులో భాగంగానే ఈరోజు ఉదయం మంత్రి గారికి చెప్పి, అన్న ఈరోజు సాయంత్రం పోతున్నాము, మన అబ్బాయిని ఫిరోజ్ గారిని తొలగిపోయి చూపిస్తుంది అలా పరిసర ప్రాంతాలు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అనే విషయంలో పోయి తొలగిరా పోయి పోయి రాపండి, మీరు పోయి వచ్చిన తర్వాత పిఏ గారు కూడా చెప్పాడు, రాసి పెట్టుకోండి ఖచ్చితంగా ఖచ్చితంగా అది కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు అందరికీ తాగేదానికి నీరు ఇచ్చే ఇవ్వవలసిందిగా, ఎందుకంటే మున్సిపల్ అధికారులు కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ వరకు కూడా, ఎందుకంటే ఆయన మంత్రి గారు కాబట్టి ఆయన అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా ఈ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాడనే ఉద్దేశంతో.
స్థానిక రాయల్ కాంపౌండ్ నందు ఎన్ఎండి ఫిరోజ్ గారు పర్యటించడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అమృత్ స్కీమ్ కింద వాటర్ ట్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఏరియాకి అంతా కలిపి కూడా మాకు జ్ఞానాపురం ఒక ట్యాంకీ, మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉండే ఒక ట్యాంకీ మాత్రమే ఉండింది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ రాయల్ కాంపౌండ్, హనీఫ్ నగర్, శ్యామ్ నగర్, తర్వాత ఇప్పుడు ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్, సౌజన్య కాలేజీకి వెళ్ళి కొంచెం కొత్తగా కాలనీ ఏర్పడింది. ఇక్కడ అందరికీ వాటరు కొరత ఉండేది విషయం ఆ రోజు టీడీపీ ప్రభుత్వంలో ఎన్ఎండి ఫరూక్ గారు అందరూ ఉన్నారు. ఆ రోజు వాళ్ళ దృష్టికి తీసుకొని వస్తే వెంబడే శాంక్షన్ చేసి వర్క్ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది. కేవలం ఇంటర్లింకింగ్ పైప్ లైన్ ఇంకొకటి చేస్తే ఇక్కడ పని హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక పైపు కానీ దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. మరి లాస్ట్ వైసీపీ ప్రభుత్వం ఇటువంటివన్నీ పట్టించుకోకపోవడం వల్లనే వాళ్ళని ప్రతిపక్షం స్థానంలో కూర్చోబెట్టినారు ప్రజలు. అది తెలుసుకోవాలా. ఇప్పుడు ఈ విషయాన్ని మన వార్డు ఇన్ఛార్జి కొండారెడ్డి గారు ఎన్ఎండి ఫిరోజ్ గారికి చెప్పిన వెంటనే హుటాహుటిన వచ్చి ఇప్పుడే పరిశీలించి అధికారులకు కూడా చెప్పి తొందరగా పైప్ లైన్ కూడా ఏర్పాటు చేయాలని మేమందరం కోరుతా ఉన్నాం.
ఈరోజు రాయల్ కాంపౌండ్లో మన కొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడంటే ఇక్కడ ట్యాంక్ దగ్గర రావడం జరిగింది. మనం చూస్తుంటే దాదాపు నైంటీ పర్సెంట్ పని అయిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్లోనే ఇది ప్రారంభం కూడా చేయడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అంటే ప్రతిసారి ఏమన్నా అంటే అభివృద్ధి, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసేదే అభివృద్ధి మీద. మీరు చూడండి, టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత అసలు కొంచెం only ten percent pending work, అసలు ఒక్క అంటే ఒక చెట్టు కూడా వీళ్ళు కోయలేదంటే మీరు చూడండి ఎట్లా ఎట్లా ఉందో వాళ్ళ ప్రభుత్వం. సరే, వాళ్ళకి వాళ్ళు ఏం చేశారో జనాలు పబ్లికే చూపించారు వాళ్ళకి. ఇప్పుడు మా మాకు అవకాశం ఇచ్చినారు. మళ్ళీ మేము ఎట్లా నైంటీ పర్సెంట్ వర్క్ వదిలేము, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఓన్లీ టెన్ పర్సెంట్ మిగిలింది. ఖచ్చితంగా ఎంత వీలైతే అంత తొందరగా పొద్దునే కొండారెడ్డి అన్న, కృపాకర్ అన్న అందరూ మినిస్టర్ గారి దగ్గర వచ్చి మాట్లాడడం జరిగింది. మినిస్టర్ గారు కూడా నాకు పోయి ఒకసారి చూసిరామని చెప్పారు. ఖచ్చితంగా ఈ ఒక ఈ టూ త్రీ మంత్స్లో ఖచ్చితంగా ఈ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఈ ఈ ప్రాంతం వాసులకి అందరికీ నీళ్ళ నీళ్ళ సమస్య కూడా రాదు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు అందరూ నమ్ముకొని మాకు ఓటేశారు, మాకు గెలిపించారు. ఖచ్చితంగా మీ ఏమంటే మీ మీకు <clears throat> మీకోసం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఉంది. ఖచ్చితంగా మీ వర్క్ చేస్తాము మనం కంపల్సరీ. ఇది కూడా కాదు, మీరు చూస్తున్నారు ఈ ఇక్కడ రోడ్ కూడా వేసి వేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. నంద్యాలలో చాలా ఇప్పుడు వరకు ఇచ్చిన ఎనిమిది నెలల్లోనే చాలా వరకు అభివృద్ధి స్టా జరగడం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనం డోర్ టు డోర్ కానీ ఎక్కడన్నా చిన్న కాలువ సమస్య కానీ, స్పీడ్ బ్రేకర్, ఈవెన్ చిన్న స్పీడ్ బ్రేకర్ సమస్య అంటే కూడా మేము అర్ధరాత్రి లేచి అక్కడ ఏ వేపియడం జరుగుతుంది. అంటే అంత ప్రజల మీద మనకు అంత ఏమంటే ప్రజలు మాకు నమ్మినారు, దానికోసం ప్రజల కోసం మేము ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తామని కోరుకుంటూ, అట్లానే ఎంత వీలైతే అంత తొందరగానే మళ్ళీ ఒకసారి మీరు అందరూ వస్తే ఒకసారి మీరు కమిషనర్ గారి దగ్గర, ఎంఈ గారి దగ్గర పోయి మనం మాట్లాడదాం. మాట్లాడేసి వాళ్ళకు కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చూపించి ఖచ్చితంగా మినిస్టర్ గారికి మళ్ళీ ఒకసారి చెప్పి ఖచ్చితంగా మనం నేను అనుకుంటా ఈ వన్ టూ మంత్స్లోనే వర్క్ అయితే స్టార్ట్ చేపిద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దీంతో పాటు పార్క్.
दालो है।
हाँ जी साहब।
ఇది మెయిన్.
ఐదేళ్ళు అయింది కదా నేను.
ఇది ఇది
ఆ, అదే.
ఇవి తీసి ఈ ఆవళ్ళకి అది ఇళ్ళ పక్కన పాములు గేములు వస్తున్నాయినా రానైనా.